హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అమ్మవారికి మొక్కు తీర్చుకుంటున్నాం అనమాట. నేను మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంకా స్నా తల స్నానం అది చేసేసి స్టార్ట్ చేసాము. ఆల్రెడీ వంట పని చేసే వాళ్ళు అందరూ వచ్చేసారనమాట. ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. నేనైతే పొంగల్ పెట్టాలి కదా, మనం ఫస్ట్ అమ్మవారికి పొంగల్ పెట్టుకొని గుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ అయితే గుడి దగ్గరే పొంగల్ పెడతారు, కానీ అక్కడ ఫుల్ వర్షం అనమాట ముందు రోజు. చూడండి, ఇక్కడ కూడా మబ్బు నల్లగా ఉంది, అసలు వర్షం పడేటట్టు. నైట్ అంతా వర్షమే. మార్నింగ్ ఎలా అవుతుందా అనుకున్నాను, బట్ ఏంటంటే మార్నింగ్ వర్షం రాలేదు, కానీ అలా ఉండిందనమాట క్లైమేట్. నేనైతే పొంగల్ పెట్టేస్తున్నాను. ఈ పొంగలి అంటే మనకి ఇక్కడ అసలు పొయ్యి మండనే మండట్లేదు. పొంగల్ పెడుతుంటే అక్కడే కూర్చొని ఇంకా ఎట్లాగట్లా చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పొంగల్ అయితే అయిపో వచ్చేసింది. దానికి టెంకాయ కొట్టేసుకొని నేను ఇంకా ఆ పనిలో ఉన్నాను. ఇంకా అక్కడైతే ఇంకా అందరూ సందడి సందడిగా గోల చేసుకుంటూ ఆడుకుంటూ పిల్లలంతా హడావిడిగా ఉన్నారనమాట. మా ఒక సైడ్ ఏంటంటే లేట్ అయిపోతుంది, అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ అన్ని పనులు చూసుకోవాలి కదా, చాలా ఉంటాయి కదా, మొక్కుబడి తీర్చాలి, కానివ్వండి కానివ్వండి అని ఒక సైడు మా బాబాయి వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. నాకు ఇక్కడ పొంగల్ పెట్టడానికే చాలా టైం పట్టింది, ఎందుకంటే ముందు రోజు వర్షం పడి మొత్తం పుల్లలన్నీ తడిచిపోయి సరిగా మండలేదన్నమాట. ఇక్కడ మా అత్తయ్య వచ్చేసి బెల్లం పగలగొడుతూ ఉంది, పొంగల్ పెట్టాలి పొంగల్లోకి. ఇంకా నాకైతే ఇంక అదే పని. ఒక సైడ్ వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, ఒక సైడ్ ఏంటంటే ఈ పని చూసుకుంటూ ఉన్నాను. ఇంకా మా పిల్లలకైతే మంచిగా పిల్లలందరూ ఉన్నారు కదా, ఇంకా ఎంజాయ్ అనమాట. ఇంకా అటు ఇటు పరిగెత్తడం, ఆడుకోవడం, ఇదే పని మీద ఉన్నారు. ఇంకా వచ్చేసి ఇంకా మా హస్బెండ్ మిగతా పనులన్నీ చూసుకుంటున్నారు. నేనైతే ఇంకా పిల్లలకి స్నానం కూడా చేయించలేదు. ఫస్ట్ నా పని అవ్వాలి కదా అనేసి చీర కట్టుకుంటే కంఫర్ట్ ఉండదని డ్రెస్తోనే అన్నీ అయిపోగొట్టేశాను. ఇంకా గుడికైతే వెళ్ళిపోయామండి. గుడికి అప్పటికే టైం వచ్చేసి టెన్ అయిపోయింది. ఇంకా గుడిలో ఫస్ట్ ముందు కొబ్బరికాయ కొట్టేసేసుకొని అప్పుడు మనం గుడిలోకి వెళ్ళాలన్నమాట. నేను మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొడుతున్నాము. ఎలా కొట్టాలో కూడా చూపిస్తుంది మా అత్త, మా ఇద్దరికి రాదేమోనని ఇలా చేయండి ఇలా చెయ్యండి అని ప్రతిదీ పక్క నుండి చెప్తుంది అనమాట. నాకు తెలియనివన్నీ మా అత్తయ్య చూసుకుంటుంది. ఆ ప్రాబ్లం అయితే నాకేం లేదు. ఇక్కడ పూజ మాకు ఇక్కడ అన్నీ కంప్లీట్ అయ్యేలోపు అక్కడ వంట అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఆల్మోస్ట్ అక్కడ వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు నాన్ వెజ్ ఇవి చేయడమే బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి మా అమ్మవారు పోలేరమ్మ గుడి, ఎంతో మహిమ గల అమ్మవారండి. మనం మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకున్నామంటే అది జరిగి తీరుతుంది. చూడండి, నేను అమ్మవారికి తీసుకొచ్చిన చీర అమ్మవారు ఆల్రెడీ కట్టున్నారు కాబట్టి అమ్మవారి మీద వేశారనమాట. ఎందుకంటే ఈ మంత్ ట్వంటీ సిక్స్ పోలేరమ్మకి తిరునాళ్ళు జరుగుతున్నాయంట. ఆ తిరునాళ్ళకి ఈ చీర అమ్మవారికి కడతామని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా చూడండి వాళ్ళు స్టార్ట్ చేసేసారనమాట పూజలు అయ్యి. ఒక పక్క మా చెల్లి ఏమో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ ఉందన్నమాట. ఎందుకంటే తీసే వాళ్ళు ఎవ్వరు లేరు, పిల్లలేమో వాళ్ళ హడావిడిలో ఉన్నారు. ఇంకా మమ్మల్ని వీడియో తీయడానికి మా చెల్లి మా వెనకే తిరుగుతూ ఉంది వీడియో తీస్తూ. ఇంకా అమ్మవారికి అయితే పూజ స్టార్ట్ చేసేసారు. పూజ అయితే జరుగుతుంది అనమాట. ఇంకా అప్పటికి చాలామంది వచ్చారు పూజ దగ్గరికి. పూజ కంప్లీట్ చేసేసుకొని హారతి ఇచ్చారనమాట అమ్మవారికి. ఇంకా హారతి తీసేసుకొని ఇంకా ప్రసాదం పంచుతారు కదా, ఇంకా ఇంకా ఆ పని మీద ఉన్నారనమాట. అంతా ప్రసాదం అంతా మేము పేపర్ ప్లేట్స్ తీసుకురావడం మర్చిపోయాము. ఇంకా గుడిలో ఒక అప్పుడు మనం గుడికి వెళ్తే బాదం ఆకులు ఇందులో ప్రసాదం పెట్టేవాళ్ళు కదా, సో మేము కూడా అలాగే చేసాము. గుడి చుట్టూరు మంచి చెట్లు అండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే అక్కడే ఆకులు తీసుకొచ్చి అందరికీ ప్రసాదం, మేము పొంగల్ పెట్టుకొచ్చాం కదా, ఆ ప్రసాదం అయితే అందరికీ పంచుతున్నారు. మా పాప చూడండి అసలు ఎంజాయ్ చేస్తుంది అసలు. ఇక్కడ పిల్లలు చూడండి, చిన్న మా అన్న వాళ్ళ పాప, ఆ పాప అసలు చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంత ఇన్ని రోజులు లేట్ అయినా ఇంత మంచిగా నేను అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇదంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే అక్కడ పనులన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. ఇదండి మా అత్తయ్య వస్తుంది, మా అత్తగారు దేవుడు బొట్టు పెట్టుకుంటుంది అనమాట. హడావుడిగా హడావుడి పడుతుంటుంది, కానివ్వండి కానివ్వండి లేట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతే ఇంటికాడ ఇంకా మధ్యాహ్నం లంచ్కి అందరినీ ఊరు మొత్తం భోజనానికి పిలిచాం కాబట్టి ఇంకా అందరూ భోజనాలకు వస్తారనమాట. సో మేమైతే ఇక్కడ అంతా చూసుకొని మేము రిలాక్స్గా ఇంటికి వెళ్ళాము. అక్కడ పనులు అక్కడ జరుగుతూ ఉంటాయి కాబట్టి. సో ఇదండి మా అమ్మవారి గుడి మొక్కు అయితే అలా జరిగింది. మంచిగా తీర్చుకున్నాం మా అమ్మవారి temple అండి. చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట, పోలేరమ్మ తల్లి. అక్కడైతే కొన్ని పిక్స్ దిగామండి మేము గుడిలోనే. మా చెల్లి, నేను, ఇంకా ఇంకొక చెల్లి అందరం కలిసి మంచిగా పిక్స్ దిగాము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.